అందరికీ నమస్తే అండి. మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సభ్యుల బలం ఎక్కువే ఉంది. సో యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఒక 3-4 ఏళ్ల పాటు నడపాల్సిన రాజకీయం మొత్తం ఎమ్మెల్సీల సంఖ్యాబలాన్ని అడ్డం పెట్టుకునే చేయొచ్చు. సో మొత్తం 58 స్థానాలు ఉన్న శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుల సంఖ్య 36 ఉంది. సో 36లో వాళ్ళు 30 మందిని కాపాడుకున్న మెజారిటీ వాళ్ళకే ఉన్నట్టు. 30 మంది ఉన్నా చాలు, మెజారిటీ సభ్యులు వైసీపీకే ఉన్నట్టు. కాబట్టి ప్రభుత్వం శాసనసభలో ఆమోదించిన ఏ బిల్లు మీదైనా వీళ్ళు కొర్రీలు పెట్టవచ్చు, తత్సారం చేయొచ్చు, చర్చను తిరస్కరించవచ్చు, ఏదైనా చేయొచ్చు. అంటే కొంత ప్రభుత్వానికి ఇబ్బంది పెట్టవచ్చు. ఒకవేళ వీళ్ళు రిజెక్ట్ చేయరు, రిజెక్ట్ చేస్తే మళ్ళీ ఏం చేస్తారు, శాసనసభలో మళ్ళీ ఆమోదించి శాసనమండలికి సంబంధం లేకుండా గవర్నర్కి పంపించేస్తారు. సో రెండోసారి శాసనమండలికి పంపించరు. సో ఒకసారి వచ్చిన బిల్లును వీళ్ళు లేట్ చేసి సెలెక్ట్ కమిటీకి పంపించి రకరకాల కాలయాపన చేయడం వలన ప్రభుత్వానికి అదో తలనొప్పి అయిపోద్ది అనమాట. సో అలా టెక్నికల్గా కొన్ని ఇబ్బందులు సృష్టించవచ్చు ప్రభుత్వానికి, శాసనసభకు. శాసనమండలిలో ప్రతిపక్ష పార్టీల వాళ్ళకి ఎక్కువ సభ్యుల బలం ఉంటే అదే జరుగుద్ది. సో గతంలో టీడీపీ అదే చేసింది. అమరావతి రాజధాని వికేంద్రీకరణ బిల్లులో టీడీపీ అదే గేమ్ ఆడి విజయం సాధించింది. సరే, ఇప్పుడు వైసీపీ ప్లాన్ అదే, వైసీపీ వ్యూహం కూడా కొన్ని విషయాల్లో అలాగే ఉంది. అయితే ఆ వ్యూహం బెడిసి కొట్టే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 36 మంది ఎమ్మెల్సీలు ఉన్నారని అనుకున్నాం కదా, అందులో ఒక 10 నుంచి 12 మంది పార్టీ మారే అవకాశం ఉంది అని నేను గతం నుంచి చెప్తూనే ఉన్నా. సో శాసన మండలి డిప్యూటీ చైర్మన్, వైస్ చైర్మన్ జకియా గారు, ఆమె కడప జిల్లా రాయచోటి నియోజకవర్గం, పార్టీ మారే అవకాశాలు ఉన్నాయి, కనిపిస్తున్నాయి. మేబీ తెలుగుదేశం పార్టీలోకి వెళ్తారు అని లోకల్లో ఒక చర్చ నడుస్తోంది. సో ఎంతవరకు నిజం అనేది నిర్ధారించాల్సి ఉంది. ఆమెతో పాటు పోతుల సునీత గారు, ఆమె గతంలో 2017లోనో 18లోనో టీడీపీలోనే ఎమ్మెల్సీ అయ్యారు. ఆ తర్వాత 2020లో వైసీపీకి వెళ్ళారు. సో మళ్ళీ ఆమె టీడీపీలోకి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. యాక్చువల్లీ చర్చలు జరుగుతున్నాయి. ఆమెకు వైసీపీలో ఉండటం ఇష్టం లేదు. ఆమె వైసీపీలోకి వెళ్ళి చీరాల సీట్ ఆశించారు. చీరాల సీట్ ఇవ్వలేదు కదా, ఆమెకు కొన్ని బిల్స్ ఏవో పెండింగ్లో ఉన్నాయి, ఇస్తారేమో అనుకుంటే బిల్స్ కూడా ఇవ్వలేదు. పూర్తిగా ఆర్థికంగా, రాజకీయంగా అన్ని విధాలా నష్టపోయారు ఆమె. అందుకే బయటికి చెప్పుకోలేక, బాధ చెప్పుకోలేక తన అంతరంగికుల దగ్గర చాలా ఆవేదన వ్యక్తం చేశారు. సో ఆమె వైసీపీ పట్ల అసంతృప్తిగా ఉన్నారు. సో ఆమె ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ జిల్లాలో ఉన్న కొంతమంది నాయకులను అడగడం, వాళ్ళు చంద్రబాబు గారి దృష్టిలో పెట్టడం, చంద్రబాబు గారు హోల్డ్లో పెట్టడం, ఇవన్నీ జరిగాయి. సో అక్కడికి ఇద్దరు అయ్యారు. వాళ్ళతో పాటు ఇంకొక 8 మంది రెడీగా ఉన్నారు.
వీళ్ళిద్దరితో పాటు మరో 8 మంది శాసనమండలి సభ్యులు రెడీగా ఉన్నారు. ఒక ఇద్దరు జనసేన పార్టీతో కూడా టచ్లో ఉన్నారనమాట. సో జనసేన పార్టీ కూడా రీసెంట్గా ఖాతా తెరిచింది శాసనమండలిలో, కాబట్టి ఒక ఇద్దరు జనసేనతో టచ్లో ఉన్నారు. సో ఓవరాల్గా వైసీపీకి ఉన్న 36 మందిలో 10 మంది, 10 నుంచి 12 మంది బయటకు వచ్చేసే అవకాశం కనిపిస్తుంది. అదే జరిగితే వైసీపీ సంఖ్య 24కి పడిపోద్ది. అంటే శాసనమండలిలో టీడీపీ ప్లస్ జనసేన బలమే పెరిగిపోద్ది. సో 58 మంది ఉన్నారు కాబట్టి వీళ్ళకి 58 మంది సభ్యులు ఉన్నారు కాబట్టి 29 లేదా 30, మోర్ దాన్ 30 ఉంటే చాలు కదా, ఆ ఫిగర్ ఈజీగా రీచ్ అవ్వచ్చు టీడీపీ జనసేన కలిపి. లేదు గేమ్ కొంచెం సీరియస్గా నడిస్తే, ఖచ్చితంగా నేను చెప్తున్నా, ఆఫ్ the record చెప్తున్నా, బేరసారాలు సీరియస్గా నడిస్తే బేరసారాలు ఖచ్చితంగా జరుగుతాయి. ఏమండి, పార్టీలు మారినప్పుడు ఎటువంటి లావాదేవీలు లేకుండానే పార్టీలు మారిపోతారా? ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒక ప్రయోజనం ఉంటుంది. ఒక దిగువ స్థాయిలో, ఒక సాధారణ పట్టణంలో ఒక కౌన్సిలర్ లేదా కార్పొరేటర్ పార్టీ మారాడంటేనే ఉంటుంది. ఏదో ఆడు షాప్ కాపాడుకోవడానికో, వ్యాపారం కాపాడుకోవడానికో, కేసులు లేకుండా ఉండడానికో, పాత కేసులు కొట్టించుకోవడానికో మారతారు, అధికార పార్టీలోకి వస్తారు. ఏ ప్రయోజనం లేకుండా ఎందుకు వస్తారు? అటువంటిది ఎమ్మెల్సీ స్థాయిలో పార్టీ మారుతున్నారంటే ఏవో ఒకటి ఉంటాయిగా, కాంట్రాక్టులు తీసుకోవడానికో, పాత బిల్లులు తెప్పించుకోవడానికో, ఇంకో నెక్స్ట్ ఏదో పదవులు ఆశించో ఏదో ఒకటి ఉంటాయిగా. సో అటువంటివి ఆశించి ప్రస్తుతానికి చర్చలు జరుగుతున్నాయి చాలామందితో. సో ఈ పరమైన ఆఫ్ the record చర్చలు జరుగుతున్నాయి. ఇవి సక్సెస్ అయిపోతాయి. ఎందుకంటే వాళ్ళకు పార్టీ మారాలని ఉంది, వీళ్ళకు పార్టీలో చేర్చుకోవాలని ఉంది. ఎందుకంటే వీళ్ళకి నెంబర్ కావాలి, తెలుగుదేశం పార్టీ కూటమికి నెంబర్ కావాలి, వీళ్ళకి నెంబర్ ఇంపార్టెంట్. వైసీపీ నుంచి మ్యాక్సిమం లాగేయాలి. అలా లాగాలంటే వాళ్ళు అడిగిన డిమాండ్లకు నెరవేర్చాలి, వాళ్ళు ఏం అడుగుతారో అది ఇవ్వాలి. అలా ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు, ఎందుకంటే వీళ్ళకి అవసరం కాబట్టి. 2020లో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అదే. 2020 జనవరి ఫిబ్రవరిలో ఏం చేశారంటే, శాసన మండలికేమో ఈ బిల్లు వస్తుంది, రాజధాని వికేంద్రీకరణ బిల్లు. సో అప్పటికప్పుడు శాసన మండలిలో వైసీపీ బలం రావాలి. అలా బలం రావాలి అంటే టీడీపీలో ఉన్న సభ్యులు ఎక్కువ మంది వైసీపీలోకి రావాలి. అలా రావడానికి వీళ్ళు బేరమాడే సమయంలో పోతుల సునీత గారు ఇంకొకరు ఎవరో ఇద్దరు మాత్రమే పార్టీ మారారు, ఇంకెవరు పార్టీ మారలా. దాంతో అసలు ఎవరు పార్టీ మారలేదు కాబట్టి శాసనమండలిలో అప్పటికి టీడీపీకే బలం ఎక్కువ ఉంది కాబట్టి మాకు శాసనమండలి వద్దు, మండలినే రద్దు చేస్తున్నాము అని చెప్పి అసెంబ్లీలో బిల్లు తెచ్చారు. గుర్తుంది కదా ఈ జరిగిన వ్యవహారం అంతా. సో ఇక్కడ టీడీపీ శాసన మండలి రద్దు వరకు వెళ్ళట్లా, అసలు రద్దు చేయాల్సిన అవసరం ఏముంది, ఎమ్మెల్సీలే మనతో టచ్లో ఉన్నారు, మన దగ్గరకు వచ్చేస్తారనే కాన్ఫిడెంట్తో టీడీపీ ఉంది. సో ప్రస్తుతానికైతే నాకు తెలిసి 8 మంది టచ్లో ఉన్నారు, ఎనీ టైం వచ్చేసే అవకాశం ఉంది. మరో ఇద్దరు కూడా రెడీగా ఉన్నారు. సో ఓవరాల్గా 10 నుంచి 12 సంఖ్య, అది జూలైలోనే అవుద్దా ఆగస్టులోనే అవుద్దా అనేది చెప్పలేం. ఓవరాల్గా ఒక నెల నుంచి నెల 15 రోజుల మధ్య గ్యాప్లో ఈ మార్పులు, పార్టీల మార్పులు చకచక జరిగిపోయే అవకాశం అయితే ఉందన్నమాట.
Thank you.